Welcome to BLS updates. Update తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సంగం గ్రామానికి చెందిన ఒక 100 మంది భక్తులు సంగం నుండి తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. ముందుగా వారు గ్రామంలో గోవింద నామాలతో ఊరేగింపు నిర్వహించి పాదయాత్రకు బయలుదేరారు. ఈ పాదయాత్రను సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి, టీడీపీ నాయకులు కర్నాటి రవీంద్రారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ వేమారెడ్డి మాట్లాడుతూ తిరుమల పాదయాత్ర సాఫీగా జరిగి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాఘం గిరిబాబు మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని పాదయాత్ర చేపడుతున్నామని తెలిపారు. 19 సంవత్సరాల నుండి ఈ పాదయాత్ర చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ జిల్లా కార్యదర్శి బాణా శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు ఇటువంటి సమాచారం కోసం BLS updates ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు.